గురుగారు, వృశ్చిక రాశి వారికి ఈ వారం ఎలా ఉందంటారు?
వృశ్చిక రాశి వారికి 5 గ్రహాలు దివ్యంగా యోగిస్తున్నాయి తల్లి. ప్రధానంగా 6లో కుజుడు, 7లో గురువు, 8లో శుక్రుడు, లాభంలో చంద్రకేతువులు. ఉత్తమ ఫలితాలు సాధిస్తారు. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. ఆశయం త్వరగా నెరవేరుతుంది. ముఖ్యమైన కార్యాల్లో అభీష్టం సిద్ధిస్తుంది. అధికారుల అండ పెరుగుతుంది. తోటివారి నుండి తగినంత ప్రోత్సాహం లభిస్తుంది. ఏ పని ప్రారంభించినా అందులో విజయమే గోచరిస్తుంది. మీ నిర్ణయాలు ధర్మబద్ధంగా ఉంటాయి. పనులు స్పష్టంగా ఉంటాయి. ఇతరులకు అవి ఎంతగానో మేలు చేస్తాయి. కర్తవ్య నిర్వహణలో పేరు ప్రతిష్టలు సంపాదిస్తారు. సమాజానికి ఉపయోగపడే పనులు చేస్తారు. మీ ధైర్యం మిమ్మల్ని సదా ముందుకు నడిపిస్తుంది. ధర్మదేవత అనుగ్రహం సిద్ధిస్తుంది. మేలు చేకూరుతుంది. ధనాదాయ మార్గాలు పెరుగుతాయి. ఆర్థికంగా బలపడతారు. శుభప్రదమైన కాలం నడుస్తోంది. భూగృహ వాహన యోగాలు అనుకూల ఫలితాలను ఇస్తాయి. క్రమంగా అభివృద్ధిని సాధిస్తారు. వ్యాపారంలో స్వల్ప విఘ్నాలు గోచరిస్తున్నాయి కాబట్టి చురుకైన బుద్ధిబలంతో పనిచేసి వ్యాపారంలో కూడా మంచి లాభాలని సాధించండి. ఇష్టమైన వారి సూచనలు తీసుకోవాలి. విశ్వాసం ముందుకు నడిపిస్తుంది.
అలాగే వృశ్చిక రాశి వారు ఈ వారం ఏ స్తోత్రం పఠిస్తే బాగుంటుందంటారు?
వృశ్చిక రాశి వారు మహాలక్ష్మి ధ్యానం చేయడం ఉత్తమం.
ఈ రాశివారు ఏ ఆలయాన్ని సందర్శించాలంటారు?
5 గ్రహాలు యోగిస్తున్నాయి. లక్ష్మీ అమ్మవారిని దర్శించండి.
ఈ రాశివారు ఏవేవి దానం చేస్తే బాగుంటుందంటారు?
దానాలు అవసరం లేదు.